మిత్రమా, అటు చూడు,
మిత్రమా, నళిని, మిత్రమా, నళినియే.
నళినే కదా. సత్యాదేవి మనకు లోనికి ప్రవేశము కలగకుండా కావలి పెట్టినట్లున్నదయ్యా.
మిత్రమా, ఏ నీకు కష్టములు వచ్చినట్టే krishna.
ఈ కష్టము నువ్వే తీర్చవలెను.
నేనా?
మనం నా చెలికాడువి కదా,
ఇప్పటికి గుర్తించింది మీనా?
దానికి నీవే సమర్థుడివి.
అట్లనే మిత్రమా.
అందులో నళినితో
ఆమా మిత్రమా, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు.
ఏయ్, నిలువు నిలువు. నిన్నును నీ వయస్సుని లోపలికి రానివద్దని మా దేవి గారి ఆజ్ఞ.
ఏమేమి నన్ను నా వయస్సుని లోనికి రానివ్వవలదని మీ అమ్మగారి ఆజ్ఞయా?
అవును.
అటులైన నా వైశ్యుడు వచ్చినప్పటి సంగతి కదా.
ఏమేమి, నీ వయస్సుడు రాలేదా?
అరే, నీకు కన్నులు కనపడతలేదా?
ఎచ్చట? అదేమి రాలేదేమి?
నీకే ఎగచకంలో అడుగుటకు వచ్చింది అనుకుంటేవా? చూడు, నా మిత్రుడికా భర్త సన్నిధానమే భార్యకు స్వర్గమని నిత్యము భర్త పాద పద్మములకు పూజింతున్నటువంటి రుక్మిణీదేవి ఇంటి వద్దనే ఉండునట్ట.
ఏమేమి
కోపిష్టి గర్వి అయినా మీ అమ్మగారి మోమును చూడనైనా చూడడట.
ఏమేమి, మా సత్యాదేవి గృహమునకు రారా?
ఇది యథార్థము. ఈ విషయమే మీ అమ్మగారికి ఒకసారి తెలియజేయము.
ఇది నిజముగా యథార్థమా?
నీతో అబద్ధములు ఆడుటకు ఎకచకములు ఆడుటకు వచ్చింది అనుకుంటేవా?
సరియే సరియే, నేను ఇప్పుడే మా దేవికి వృత్తాంతం వెలిగించి వచ్చేదను.
పద, నేను కూడా వస్తా.
మిత్రమా,
మిత్రమా, చూసావా?
మరి ఎక్కడ నేర్చుతావు ఈ టక్కర వేషములు?
ఇదే ఇది నీవు నేర్పిన విద్యయ నీరజాక్ష.
అబ్బో అబ్బో మిత్రమా, ఇక మరి
నువ్వులోనికి. మిత్రమా, నాదొక చిన్న విన్నపము, అభ్యర్థన.
ఏమిటి ఏమిటి?
ఏమి లేదు మిత్రమా, ఈసారి సత్యభామాదేవిని కోపము చల్లార్చుతూ అన్నప్పుడు పాదముల వద్ద కాక తల వద్ద కూర్చుని మా మగవారి పరువు
ఆపవయ్యా ఆపవయ్యా.